ప్రజలకు దూరంగా చేసే వ్యూహం లేని తప్పిదాలను వెతుకుతూ కేటీఆర్ పై ఆరోపణల పథకంలో భాగంగానే కాంగ్రెస్ నేతలు మంత్రుల వ్యాఖ్యలు. రేవంత్ వంత పాడుతున్న బీజేపీ కేంద్ర మంత్రులు వాళ్ళందరూ చూడొచ్చు. కేటీఆర్ అరెస్టుకు కాంగ్రెస్ కుట్ర చేయట్లే IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు అంటూ కూడా చెప్పిన పరిస్థితి చెప్తున్నా. నేను చెప్తున్నా కదా, ఎప్పుడో చెప్పినా మళ్ళా మళ్ళా చెప్తున్నా మళ్ళా మళ్ళా చెప్తున్నా. కేటీఆర్ అరెస్టును ఎట్లా చేస్తారు అంటే మీ అందరికీ కూడా చెప్తా నేను, వినుర్రి. కేటీఆర్ అరెస్టు గురించి మీరు మాట్లాడుతున్నారు, నేను కేటీఆర్ ఎపిసోడ్ మొత్తం మాట్లాడతాను. కేటీఆర్ అరెస్టుకు సంబంధించి మీరు అంటున్నారు. అసలు కేటీఆర్ అరెస్టుకు ముందు నేను ఆల్రెడీ నిన్న మొన్న కూడా చెప్పిన, ఫస్ట్ వైఆర్టీవీ రంజిత్ను అరెస్టు చేయాలి, ఆ తర్వాత న్యూస్ లైన్ శంకర్ను అరెస్టు చేయాలి, తర్వాత యూనిస్ చిలక ప్రవీణ్ అరెస్ట్ చేయాలి, తర్వాత తెలుగు స్క్రైబ్ను అరెస్టు చేయాలి. ఇది ఫెయిల్ అయిపోయింది, ఇది పక్కన పెట్టుని. అయితే ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని కేటీఆర్ని ఎట్లా అరెస్టు చేయాలనుకుంటా అంటే తన యొక్క నివాసంలో, అంటే తన గృహంలో, తన ఇంట్లో నిద్రపోతున్న స్థానంలో అర్ధరాత్రి వేళ పోలీసులు రావాలి, తలుపులు బద్దలు కొట్టాలి, అరెస్టు చేయాలి ఎపిసోడ్ అట్లనే చేస్తాడు. అప్పటి వరకు ఆయన వేచి చూస్తాడని. రివెంజ్ రాజకీయం, వ్యక్తిగత రాజకీయం ఇది. ఇది ఇక్కడ కేటీఆర్ ఏమైనా తప్పు చేసిందంటే బొచ్చు ఏం చేయలే, నెత్తి మీద ఉన్న బొచ్చు కూడా ఏం చేయలే. కేటీఆర్కి అసలు సంబంధమే లేదు. కేటీఆర్ ఎలాంటి తప్పు చేయలే. ఈ రేస్ అన్నారు ఏడుకోపోయింది, కాళేశ్వరం అన్నారు ఏడుకోపోయింది, ఆ స్కామ్ అన్నారు ఈ స్కీమ్ అన్నారు, ఆగమాగని చెప్పి లేదు లేదు. కేవలం కేటీఆర్ను కనీసం తక్కువలో తక్కువ ఒక్క ఆరు నెలలైనా లేదా ఎనభై రోజులైనా జైల్లో వేయాలి. నేను చెప్తున్నా కదా, కేటీఆర్ను అరెస్టు చేసినందుకు అనేక రకాలుగా చేస్తున్నారు. కేటీఆర్ను ఎట్లా అరెస్టు చేస్తారంటే ఆయన నివసిస్తున్న ఇంట్లోకి వచ్చి అర్ధరాత్రి వేళ తలుపులు బద్దలు కొట్టి బెడ్రూమ్లోకి వెళ్ళి ఇల్లంతా సోదాలు చేసి కేటీఆర్ను అరెస్టు తీసుకొని పోవడానికి మాత్రమే చేస్తున్నారు. ఎందుకంటే గతంలో జరిగిన తన పరాభవాన్ని గుర్తుపెట్టుకొని ఎట్లా కేసీఆర్ను చేయలేం కాబట్టి తన కొడుకునన్న చేయాలనే రివెంజ్ పాలిటిక్స్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఉన్నదట. ఇది నాకు వాళ్ళే చెప్పిళ్ళు, చాలామంది చెప్పిళ్ళు. నేను చెప్తున్నా కదా, చేస్తారు. ఎందుకు చేస్తారని చేయరు భయ్, మావాడే సీఎం అవుతాడు. నేను చెప్తున్నా కదా, తదుపరి సీఎం కేటీఆర్ అని నేను చెప్తున్నా. ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి, పరాయి ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రం జైలు పోయిన వాళ్ళే ముఖ్యమంత్రులు అయ్యలు అవుతారు, న్యాచురల్గా అయిపోతారు. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇది రాజకీయం. ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వం నడుస్తలేదు, వ్యక్తిగత రాజకీయాలు నడుస్తున్నాయి. మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం అన్నట్టు. రేవంత్ దమ్ముంటే మాతో కొట్లాడు, ఆయనకు దమ్ము ఎక్కడిది? ఏది లేదు. ఆయనకి ఏమున్నది? ఏం లేదు. ఆయనకి ఏం లేదండి, నిజంగానే ఏం లేదు. ఆయన ఏం చేయలేడు. నేను చెప్తున్నా కదా, మళ్ళా మళ్ళా చెప్తున్నా. ఇగో సర్కార్కు భూములు ఇవ్వం, చౌట్పల్లిలో భూబాధిత రైతుల తీర్మానం. సిద్దిపేట జిల్లా చౌట్పల్లిలో సమావేశమైన సర్వే నెంబర్ మూడు వందల పన్నెండు బాధిత రైతులు. ఇక్కడ ఏంది ప్రభుత్వం చెప్తున్న ఇండస్ట్రియల్ పార్కుకు భూములు ఇచ్చేది సమస్య లేదని సిద్దిపేట జిల్లా చౌట్పల్లికి చెందిన సర్వే నెంబర్ మూడు వందల పన్నెండు బాధిత రైతులు మరోమారో తేల్చి చెప్పిన పరిస్థితి కనబడుతున్నది. భూములన్నీ ఫార్మా కంపెనీలు ఫార్మా కంపెనీలు ఏర్పడి తర్వాత తినడానికి మనుబుక్తారా.
ఏం చేస్తారో ఏం కథనో చూడ. కాస్తులో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు కబ్జా చేసిండ్రు. పెద్దల అండతో భూమికి కడీలు బాతిర్రు. అధికారుల వత్తాసుకు కూడా ఆ నాయకులే. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి సాగు చేసుకుంటున్నాం. ఉన్న ఈ భూమిని లాక్కుంటే చావే దిక్కు. పాలమూరు చౌడూరు రైతుల కన్నీరు, కాంగ్రెస్ నాయకుల ఆగడాలపై ఆవేదన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రైతుల భూములు కూడా కబ్జా చేస్తున్నారు ఆఖరికి ఈ బాడకవులు. చూడుర్రి, భూములను కూడా కబ్జా చేసే సన్నాసి. అరే రైతుల భూమి వాళ్ళు ఎంత కష్టపడతారండి, తాత తరాల ముత్తాతల నుండి వస్తున్న వాటిని కబ్జా చేస్తున్నారు. ఇంకేముంటుందండి, ఇంకేముంటుంది చెప్పుర్రి. ఘోరం ఇది, ఇది నేను చెప్తున్నా కదా, ఘోరం అంటే ఘోరం, దారుణమైన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. నేను నిజం చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ ఆలోచించాలి. YRTV Telugu న్యూస్ ఛానల్ని ఎందుకు చూడాలంటే ప్రశ్న అనేది ఉంటుంది, ఖచ్చితంగా సమాధానం అనేది ఉంటుంది. కుట్రలు అనేది చెప్తే అన్ని రకాలుగా వాస్తవాలను నేను చెప్తా. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు జరుగుతున్న వాస్తవాలను అవాస్తవాలను అన్నింటినీ కూడా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తా. నిజాన్ని నిర్భయంగా చెప్పేది వైఆర్టీవీ ఒకటే. లగచర్ల గ్రామ ఎపిసోడ్ కానుండి మొదలు పెడితే రేపు పొద్దుగాల ఏం